Hi hello friends, welcome back to our channel. Today మనం మన ఛానల్లో సండే స్పెషల్ నాటుకోడి షేర్వా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ నాటుకోడి కూరను తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon salt, half tablespoon పసుపుని యాడ్ చేసుకొని అన్నీ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరొక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, రెండు టమోటాలు, ఐదు లవంగాలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకొని మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక కుక్కర్ని తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె, అలాగే రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇది కొంచెం కాగిన తర్వాత అందులోనే రెండు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఇవి ఒక వన్ మినిట్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే రుచికి తగిన ఉప్పు వేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మరొక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నూనె అంతా ఈ విధంగా పైకి తేలుతూ ఉంటుంది ఫ్రెండ్స్. నూనె అనేది ఈ విధంగా రిలీజ్ అవుతున్నప్పుడు అందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగానే మనం కలిపి పెట్టుకున్న నాటుకోడి కూరను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలాలన్నీ దీనికి పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ఒక చిన్న కప్పు నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఈ నాటుకోడి కూరని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూశారు కదా, ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాగా ఉడికిన తర్వాత అర కేజీ నాటుకోడి కూరకి మినిమం ఒక వన్ లీటర్ వరకు నీరుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వన్ లీటర్ నీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కుక్కర్ మూతని కవర్ చేసేసుకోవాలి. మినిమం ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మన నాటుకోడి షేర్వా అనేది రెడీ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. చివరిగా అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. అంతే, చూశారు కదా సింపుల్ అండ్ స్పైసీ నాటుకోడి షేర్వా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.
Bye bye friends. Bye bye.
Bye bye friends.
Bye bye.
Please subscribe.